అందరికీ నమస్కారాలు. ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అల్లా దీవెనలు అందరికీ కలగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అందరి కుటుంబాల్లో సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, వారు చేసే వృత్తుల్లో ముందుకెళ్లాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు.
రంజాన్ శుభాకాంక్షలు సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ ముస్లిం సోదరులకి, ప్రకాశం జిల్లా ముస్లిం సోదరులందరికీ నేను రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రంజాన్ పండగ అంటేనే అది మంచి ఖురాన్ను చదువుకొని దేవుడు చెప్పిన విధంగా వెళ్ళి 10 మందికి సహాయం చేయటము, అందరూ కలిసి ఉండటం, పీస్ హార్మనీ అనేది ఇస్లాంలో ఒక ముఖ్యమైన సూచన. ఇవన్నీ చేసుకొని మన రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాలని మరి మరి కోరుకుంటున్నాను.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। 6,999 రూపాయల కొనుగోలుపై 786 రూపాయల రంజాన్ స్పెషల్ RRR white kurta pyjama free. 5 rayon kurtis 999, stylish Alia cut 3 piece churidar 999, trendy gharara sharara collections pi up to 31% discount. Ramzan special Naira cut 999, 3 Jaipur cotton dress materials 999, party wear crop tops, bridal half saris, long frocks pi up to 31% off. 3 branded leggings 499, men's cotton pants 1+1 1299 రూపాయలకే, 1+1 youth stylish ankle jeans 1499, 3 casual shirts 999, 1+1 rare rabbit print shirts 1499, 3 boys jeans 999, 3 boys beach print shirts 999, boys suits sherwanis Modi coats pi up to 31% discount. Girls short frocks 999, 3 girls western tops 999, girls gharara sharara collections pi up to 31% discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone 282805 221525.